పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక లక్ష్మీ గార్డెన్లో ఏర్పాటు చేసిన నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం trs విస్తృత స్థాయి సమావేశానికి మాజీ మంత్రి, telangana రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డిలు పాల్గొని మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక లక్ష్మీ గార్డెన్లో ఏర్పాటు చేసిన నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం trs విస్తృత స్థాయి సమావేశానికి మాజీ మంత్రి, telangana రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డిలు పాల్గొని మాట్లాడారు. జిల్లా పార్టీలో జోష్ నెలకొన్నదని, ఓటమిపై బాధపడొద్దు, రెట్టింపు ఉత్సాహంతో పోరాటం చేద్దాం. మేము ఇచ్చిన ఉద్యోగాలకు సీఎం రేవంత్ ఆర్డర్ పత్రాలు ఇచ్చి గొప్పలకు పోతున్నాడు. ఉద్యోగాలు ఇచ్చి కూడా మనం ప్రచారం చేసుకోలేకపోయామన్నారు. నిరుద్యోగులను, ఉద్యోగులను రెచ్చగొట్టి congress లాభం పొందింది. కేసీఆర్ ఉన్నన్నాళ్ళు అన్నదాతలకు స్వర్ణయుగం అయిందని, నల్గొండలో చివరి భూములకు నీళ్లిచ్చిన ఘనత కేసీఆర్దని అన్నారు. ఇకనైనా మనం చేసిన పనులను ప్రజలకు చెప్పుకుందామన్నారు. ఉమ్మడి నల్గొండలో 3 మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేశాం. congress చెప్పిన అబద్ధాలకు ప్రజలు బోల్తా పడ్డారు. congress పాలనపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. మళ్లీ ఊళ్ళల్లో బోర్లు, బండ్ల మూతలు వినబడుతున్నాయి. రైతుల రుణమాఫీ చేస్తామని congress మోసం చేసింది. ఇవాళ బ్యాంకులు అన్నదాతలను పీడిస్తున్నాయి. రైతు బంధు ఇవ్వకుండా మోసం చేశాయి. కోమటిరెడ్డి అన్నదాతలను చెప్పుతో కొడతామన్నాడు. ఉత్తమ్ మేమో రైతు బంధు దుబారా అంటున్నాడు. ఇప్పుడు అన్నదాతలు congress వాళ్ళను చెప్పుతో కొట్టాలి. ఎంపీ ఎన్నికల్లో సరైన బుద్ధి చెప్పాలని, నల్గొండ ఎంపీని గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఈ అసుడు వాడు ఇంకా 100 వచ్చిండు. ఏ పీక్కుంటుందో పీక్కోపోమన్నాడు. తప్పు లేదు, సప్పుడు లేదు. ఎందుకు లేదనుకుంటున్నారు? దొంగలు వీళ్ళే ధరలు తగ్గేమని చెప్పింది. ఎందుకంటే ఒక్కొక్క మిల్లు కాడ 2 కోట్లు 3 కోట్లు చెప్పారు. ఒక్కొక్క మిల్లు కాడ 2 కోట్లు 3 కోట్లు దొబ్బి మనం భయపెట్టించి బ్లాక్మెయిల్ చేసి ఆ పైసలు ఎట్లా రావాలంటే ఇట్లా వసూలు చేసుకొని రైతుల పొట్ట కొట్టండి, రైతుల జేబులు కొట్టండి అని చెప్పి దుర్మార్గంగా రైతుల మీ ప్రచారం మీరు చేసింది. మన నాయకుడు వచ్చినప్పుడు బ్రహ్మాండమైన ఆదరణ వచ్చింది. మీ వెంటనే ఉంటారు. ప్రజలకు అర్థమైపోయింది. కేసీఆర్ పోగొట్టుకొని ఏం నష్టపోతున్నామో 3 నెలల్లో చూపించిండు వాడు. 3 నెలల్లో చూపించిండు. ఇలా వాస్తవానికి కేసీఆర్ ఉండుంటే నాగార్జున సాగర్ ఎడమ కాలువ పైన కావచ్చు, లో లెవెల్ కెనాల్ కావచ్చు, ఎస్ఎల్బిసి కింద కావచ్చు, ఒక్క ఎకరం అంటే ఒక ఎకరం కూడా ఎండి పనిచ్చేవాడు కాదు కేసీఆర్ ఉంటే. అని చేసి చూపించి 12,000 ఇస్తున్నాడు కదా, ఏమైంది? అదే మాట్లాడాలి.
అడగాలి, తులం బంగారం పంపిస్తానుగా రేవంత్ రెడ్డి మీ ఇంట్లో పెట్టుకున్నాడు కదా బంగారం చూసి మనం అడగాలి. వాట్సాప్ మనం చూసుకోవడం కాదు, ప్రజల వాట్సాప్లకు ఉండి, ప్రజల హృదయాలకు ఉండి ప్రజలను అడగండి. వాస్తవాన్ని అడగాల్సిన డిమాండ్లు congress మేనిఫెస్టో కాగితాలు ఉంటాయి, తీసుకొని పోండి, అవి మాత్రమే అడగండి చాలు, పంచాయతీ లేదు.
మనం తప్పకుండా పార్టీగా, ఒక కుటుంబ సభ్యులుగా, పార్టీ కుటుంబ సభ్యులుగా, కేసీఆర్ గారి యొక్క బిడ్డలుగా మనందరం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న జరిగిన పొరపాట్లు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉన్నది అన్న మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏంది ఆత్మవిమర్శ, ఏం చేసుకోవాలంటే కొన్ని కొన్ని విషయాలు మనం పని చేసుకుంటూ వెళ్ళిపోయినాం. మనం పని చేసుకుంటూ వెళ్ళిపోయినాం. 1,60,206 గెలిచినట్టున్నాం. ఒక ఇందులో 6, అందులో 6 గెలిచినాం, ఇందులో 6, అందులో 6, అవును అంతే. జిల్లాలో 10 గెలిచినాం. ఈ నల్గొండ పార్లమెంట్ ఓడిపోయినాం, భువనగిరి పార్లమెంట్ కూడా 5,000 ఓట్లతో ఓడిపోయినాం. మరి 5 ఏళ్ల కిందట 10 సీట్లు గెలిచిన మనం జిల్లాలో 2 పార్లమెంటు సీట్లు ఓడిపోతే, మరి ఇవాళ నేను అడుగుతున్నా, 11 సీట్లు గెలిచిన congress పార్టీ దాన్ని మనమెందుకు 2 పార్లమెంట్లలో కొట్టొద్దు, ఎందుకు కూడా కొట్టొద్దు ఆలోచించమని చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది పిల్లలకి. ఇప్పుడు కాదా? మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఒక్క పరీక్ష పెట్టలేదు, కానీ 30,000 ఉద్యోగాలు ఇచ్చిన అబద్ధాలు చెప్తుంటే ఆ అబద్ధాల విషయాన్ని ప్రజలకు, ముఖ్యంగా యువతకు చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నదా లేదా ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మనం రిజర్వేషన్ 6% నుంచి 10% పెంచుకున్నాం. తాండాలు పంచాయతీ వచ్చిందంటే గిరిజన బిడ్డలకి మనం కనుక చెప్పింటే, అయ్యా భారతదేశంలోని అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ ఉద్యోగాలు నింపిందే మనము, 1,60,000 ఉద్యోగాలు నింపిందే మనం. నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి ఇచ్చిన 30,000 ఉద్యోగాలు కూడా భర్తీ చేసింది మనం, కాగితాలు ఇచ్చింది మాత్రం ఆయన అన్న మాటను ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇంటింటికి తిరిగి తాండాలలో చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నదన్న మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంటే ఈ రకంగా యువకులని నిరుద్యోగులను దూరం చేసుకున్నాం. ఈ రెండు చోట్లకి నిన్న వస్తే నేను ఎక్కడ ఉంటే హైదరాబాద్ లో అంబర్పేటలో తిరుగుతూ ఉంటాను. సోషల్ మీడియాలో ఆ వీడియోలు, జనంలో ఆ ఎమోషన్ చూస్తా ఉంటే నిజంగా కూడా నాకు అర్థం కాలేదు, నల్లగొండ జిల్లాలో మనం ఎట్లా ఓడిపోయినామో నాకైతే అర్థం కాల. నిన్న వీడియోలు, ఆ ఎమోషన్, మన వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే ఎట్లా జరిగింది, జరిగింది నిజమేనా, జరిగింది ఏమైనా కలనా అన్నట్టుగా నిన్న మళ్ళొక్కసారి గుండె కలుక్కుమన్న కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకే. Thank you. గౌరవనీయులు పెద్దలు, ఈరోజు నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవ నల్లగొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు దేవరకొండ మాజీ శాసనసభ్యులు అన్నగారు రవీంద్ర కుమార్ అన్నగారికి, గౌరవనీయులు.